మనకి ఏ సీజనల్ ఫ్రూట్ అయినా మనం హ్యాపీగా తీసుకోమని చెప్తాము. సో ఇప్పుడు మనకు మొక్కజొన్నలు వచ్చేసి ఆ మొక్కజొన్నల నుంచి పోషకాలు ఏమొస్తున్నాయో చూద్దాము. మనకి రెండు రకాల మొక్కజొన్నలు ఉన్నాయి. ఫ్రెష్ ఏదైతే మనం స్వీట్ కార్న్ అనే వెరైటీ ఉంటుందో అది చాలా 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 తక్కువ క్యాలరీస్ అనమాట. జనరల్గా మన ఫుడ్స్ని మనము సీరియల్ మిల్లెట్స్ అని, ప్రోటీన్ పల్సెస్ అని, నాన్ వెజ్ అని, మిల్క్ అండ్ మిల్క్ ప్రొడక్ట్స్ అని డివైడ్ చేస్తూ వెళ్తాము బేస్డ్ ఆన్ the require మన దాని ఫ్యాక్టర్స్ వల్ల. లైక్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ ఎలాగైతే డివైడ్ చేస్తామో, కార్బోహైడ్రేట్స్ ఏవైతే ఫుడ్స్ ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉంటాయో లైక్ సీరియల్స్ మనం కన్సిడర్ చేస్తాము. సీరియల్స్లో వచ్చేసి రైస్ వస్తుంది, రోటీ, బియ్యము, చపాతీ, మిల్లెట్స్ ఇవన్నీ వస్తాయి. మనకున్న సీరియల్ గ్రూప్స్లో రైస్, రోటీ, కినోవా వీటన్నిటిలో లోయెస్ట్ కార్బోహైడ్రేట్స్, లోయెస్ట్ క్యాలరీస్ ఇచ్చే ఫుడ్ ఏదైనా ఉందా అంటే అది మొక్కజొన్న. మనకి 100 గ్రాముల మొక్కజొన్న తీసుకుంటే యావరేజ్గా 100 నుంచి 130 క్యాలరీస్ మాత్రమే వస్తాయి. మనం ఒక 100 గ్రామ్స్ అంటే ఒక హాఫ్ కార్న్ తిన్నా కూడా, ఫ్రెష్ మొక్కబుట్ట తిన్నా కూడా మనకి 100 నుంచి 120 గ్రాముల క్యాలరీస్ మాత్రమే వస్తాయి. కానీ ఫైబర్ చూసుకుంటే మనకు ఆల్మోస్ట్ ఫ్రెష్ కార్న్ నుంచి అయితే 4 నుంచి 5 గ్రామ్స్ ఆఫ్ ఫైబర్ వస్తుంది. అట్ the same time కొంచెం ఎండిన మొక్కజొన్న నుంచి తీసుకుంటే 12 నుంచి 13 గ్రామ్స్ ఆఫ్ ఫైబర్ వస్తుంది. మనం ఒక 100 గ్రామ్స్ నుంచి ఫైబర్ మొక్కజొన్న తిన్నామంటే డేలో కావాల్సిన హాఫ్ ఆఫ్ the fibre మనం మీట్ అయిపోయినట్టే. కాబట్టి ఎప్పుడైతే ఫైబర్ ఉంటుందో, పుష్కలంగా ఉన్న ఫైబర్ రిచ్ ఫుడ్స్ అనేవి మన కార్బోహైడ్రేట్స్ మన డయాబెటిక్ వాళ్ళకి చాలా మంచిది. సో ఒక 100 గ్రాముల మొక్కజొన్నని హ్యాపీగా తినొచ్చు. అది స్వీట్ కార్న్ అయినా పర్లేదు, లోకల్గా దొరికే కార్న్ అయినా పర్లేదు, ఎండిన మొక్కజొన్నలైనా పర్లేదు, ఉడకబెట్టుకొని తిన్నా ఎలా తిన్నా పర్లేదు అనమాట. కానీ దాంట్లో ఉన్న పోషక విలువలతో పాటు మనం ఆల్వేస్ ఎస్ అని చెప్తాము. ఇప్పుడు ఎలా తీసుకోవాలి అనుకుంటే బాయిల్ చేసిన ప్రాసెస్ అయినా మనం అబ్సల్యూట్లీ ఓకే, ఉడకబెట్టిన ఫామ్ స్టీమ్ ఫామ్లో చేసినా ఓకే, లేదు అంటే కాల్చుకొని మనకు బయట దొరికే కాల్చుకొని ఇంట్లో కాల్చుకున్న ఆ కాల్చుకున్న విధంగా అయినా పర్లేదు. అయితే ఇంకొక బెస్టెస్ట్ కార్న్ ఏంటి అంటే దాంట్లో ఉండే కలర్ ఫుడ్, because అది అగైన్ ఎల్లో కలర్ ఉంటుంది. ఎల్లో కలర్ ఉంటుంది అంటే అది వైటమిన్ ఏకి అబ్సల్యూట్లీ మనకి ఇమ్యూనిటీకి హెల్ప్ చేస్తుంది. At the same time fibre హైగా ఉండడం వల్ల gut health, gut immunity, gut బ్యాక్టీరియాని పెంచుతుంది అనమాట. మన హార్మోన్స్ అన్నీ మనం రెగ్యులర్గా జరిగే మన మెటబాలిక్ సిస్టంలో అన్ని జరిగే ప్రాసెస్లో అన్నిట్లో మనకి ఫైబర్ ఎప్పుడైతే బాగుంటుందో గట్ బ్యాక్టీరియా పెంచుతుంది అనమాట. ఈ గట్ బ్యాక్టీరియా ఏంటి అంటే మన ఆకలిని కంట్రోల్ చేస్తుంది. మన క్రేవింగ్స్, ఏదో ఒక స్పైసీ ఫుడ్ తినాలి, ఏదో ఒక జంక్ ఫుడ్ తినాలి, ఏదో ఒక ఆయిల్ ఫుడ్ తింటే ఒక క్రేవింగ్ వస్తుంది కదా, కాన్స్టెంట్ క్రేవింగ్, ఏదో ఒక ఎంత తిన్నా కూడా తిన్న వెంటనే ఆకలి అవ్వడం, ఆ ఫ్యాక్టర్స్ ఉంటాయి కదా, ఆ ఫ్యాక్టర్స్ అన్నిటి ఆ సిమ్టమ్స్ అన్నిటిని మనం తగ్గించుకోవాలంటే ఫైబర్ రిచ్ ఫుడ్ తినాలి. ఈ సీజన్లో మనకు మంచిగా దొరికేది కార్న్, అది హ్యాపీగా తినొచ్చు. కానీ కొంచెం కార్న్ తినొచ్చు కదా అని ఏదో విధంగా తినాలి, తినడం అంటే కొంచెం జనరల్గా పీపుల్ కార్న్ బజ్జీ కానీ కార్న్ కొంచెం సమోసా లాగా తింటారు. అలా తింటే అబ్సల్యూట్లీ నో. కానీ కార్న్ ఉడకబెట్టుకొని తింటే చాలా మంచిది. కానీ కార్న్ తింటున్నాం కదా, మళ్ళీ కార్న్ఫ్లవర్ తినొచ్చా అంటే నో, because కార్న్ఫ్లవర్లో మనం ఫైబర్ తీసేస్తాము. ఫైబర్ లేని ఫుడ్ డయాబెటిక్ వద్దు. బట్ కార్న్ విత్ ఫైబర్ న్యాచురల్గా దొరుకుతుంది, న్యాచురల్గా తింటున్నాం మనము. ఉడకబెట్టుకొని కానీ, స్టీమ్ చేసుకొని కానీ, ఫ్రై బేసిక్ పెంక మీద ఫ్రై చేసుకొని కూడా తినొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి కార్న్లో కూడా ఫోలేట్, మనకు కావాల్సిన డైలీ రిక్వైర్మెంట్లో ఫోలేట్ 20% ఫోలేట్ మనకు వచ్చేస్తుంది. ఫోలేట్ ఎందుకు అంటే ఫోలేట్ న్యూరాలజికల్ డిసార్డర్స్ ఉంటాయి కదా, జనరల్గా డయాబెటిక్ వచ్చిన వాళ్ళకి డయాబెటిక్ న్యూరోపతి అనేది నెక్స్ట్ స్టేజ్లో లైక్ రెటినోపతి, న్యూరోపతి ఫ్యాక్టర్స్ అన్నీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కొంచెము నర్వ్స్ ప్రాబ్లమ్ కానీ, నర్వ్స్ వీక్నెస్ కానీ, తిమ్మిర్లు వచ్చేయడం, ఈ ఫ్యాక్టర్స్ అన్నీ ఉంటాయి. ఈ ఫ్యాక్టర్స్ నుంచి మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి అంటే B12 and B9 folate చాలా అవసరం. సో ఈ కండిషన్ సెకండరీ డయాబెటిక్ సింప్టమ్స్ ఉంటాయి కదా, నెఫ్రోపతి కానీ న్యూరోపతి కానీ, వాటి నుంచి మనం ప్రొటెక్ట్ చేసుకోవాలంటే కార్న్ చాలా మంచిది. At the same time constipation, మనము జనరల్గా డయాబెటిక్ ఏం చెప్తామంటే స్మాల్ స్మాల్ మీల్స్ ఎక్కువసార్లు తీసుకోమని చెప్తాం. ఈ స్మాల్ టైమ్స్ కొంచెం కొంచెం మీల్స్ తీసుకోవడం వల్ల మనకి బల్క్ ఫార్మేషన్ అవ్వకపోవడం వల్ల కాన్స్టిపేషన్ ఇష్యూ అనేది జనరల్గా విత్ the age చూస్తాము అండ్ విత్ పీపుల్ చూస్తాము. కొంచెమే తినాలి, 2 ఇడ్లీలే తినాలి ఆర్ ఒకటే చపాతీ తినాలి, ఈ చిన్న క్వాంటిటీస్ తినడం వల్ల కొంతమందికి బల్క్ ఫార్మేషన్ అవ్వక కాన్స్టిపేషన్ ఉంటుంది. ఇంకొకటి ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ ఉంటుంది. మనకి ఏ ఫుడ్ తిన్నా కూడా కొంచెం మోషన్స్ రావడము, ఎలర్జీస్ ఉండడము, వీళ్ళకు కూడా మనకి లిమిటెడ్ క్వాంటిటీస్లో 100 నుంచి 150 గ్రామ్స్ ఆఫ్ కార్న్ ఒక రోజు తీసుకున్నారంటే డయాబెటిక్ విత్ ఐబిఎస్ ఉన్న, డయాబెటిక్ విత్ నెఫ్రోపతి ఉన్న, డయాబెటిక్ విత్ కాన్స్టిపేషన్ ఇష్యూ ఎవరైనా బాధపడుతున్నా, ఏజ్ రిలేటెడ్గా మనకి కాన్స్టిపేషన్ వచ్చినా కూడా కార్న్ మనకు చాలా ప్రొటెక్ట్ చేస్తుంది because of the fibre it has and దాంట్లో ఉన్న complex carbohydrates. At the same time మనము కార్న్ని ఫ్రెష్గా తింటున్నప్పుడు ఫ్రెష్ ఫ్రూట్స్లో మనకి వైటమిన్ సి అనేది చాలా బాగుంటుంది. సో మనకి యావరేజ్గా మనకు కావాల్సింది ఒక రోజుకి మనకు కావాల్సింది ఒక 80 నుంచి 100 గ్రామ్స్ ఆఫ్ వైటమిన్ సి కావాలి. మనకి దాదాపుగా 20 నుంచి 30 mcg of vitamin C మనకి కార్న్ నుంచి వచ్చేస్తుంది. సో కార్న్ మన డయాబెటిక్ ఫ్రూట్లో అబ్సల్యూట్లీ తీసుకోవచ్చు. దాన్ని ఉడకబెట్టుకొని కానీ, స్టీమ్ చేసుకొని కానీ, లైట్గా రోస్ట్ చేసుకొని కానీ తీసుకోవచ్చు వితౌట్ ఆయిల్. కొంచెం డయాబెటిక్ విత్ బీపీ ఉన్నవారు or diabetic with any kidney issue ఉన్న వాళ్ళు మాత్రం సాల్ట్ లేకుండా ప్రిఫర్ చేస్తే సూపర్.